హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy. ఎలా ఉన్నారు? నిన్న బోర్ వేసుకొని నైట్ అయితే వచ్చేసి సైట్లో పడుకున్నాం. పొద్దున్నే స్టార్ట్ చేసినాం, ఒక యాభై మీటర్లు అయిపోయింది. అయిపోయిన తర్వాత అడాప్టరు థ్రెడ్ ఇరిగిపోయింది అనమాట. చూపిస్తాను చూడండి. ఇప్పుడు దీన్ని అయితే బయటికి తీయాలి, చాలా ఇబ్బందిగా ఉంది. పైన ఎటు కాకుండా ఇరిగిపోయింది అనమాట. చూపిస్తా చూడండి.
ఇది ఎటు కాకుండా ఇరిగిపోయింది అనమాట. ఇప్పుడు వాళ్ళు దాన్ని అయితే ఓపెన్ చేస్తున్నారు, ఓపెన్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అది కానీ రాకపోతే ఏం చేస్తా అంటే రాడ్డు పైకి లేపేసి వైర్ రూప్ మీద ఇక ఓపెన్ చేసి కిందకి రాడ్డు దించేసి ఓపెన్ చేస్తాను. ప్రస్తుతానికైతే పైకి సపోర్ట్ ట్రక్ పెట్టుకొని దాని మీద నుండి అయితే చేస్తున్నారనమాట. అది ఓపెన్ అవటానికి ట్రై చేస్తున్నారు కానీ ఓపెన్ అవ్వట్లేదు. అదైతే ఓపెన్ కాలేదు. ఇక వైర్ రూప్ పెట్టేసి పైకి లేపేసిన, పైకి లేపి ఇక కింద స్పానా పెట్టేసిన అనమాట. ఇప్పుడైతే ఈ రాడ్డుని ఓపెన్ చేసి కిందకి దించేయాలి. దించేసిన తర్వాత ఈ కింద అయితే ఊరికనే ఈజీగా కొడుతుంది. కాకపోతే లోపల రొటేషన్ మోటార్కి థ్రెడ్ ఇరుక్కుపోయింది అనమాట. ఆ థ్రెడ్ ఎట్లా తీయాలన్నది ఆలోచించాలి. అదైతే ఆడు కొడుతాండి స్పానర్తో, చూసిరు కదా, ఒకటే దెబ్బకి ఊడిపోయింది. పైన కొట్టని కుదరగా ఊడలేదనమాట. కిందకి దించగానే ఒకటే దెబ్బకి ఊడిపోయింది. ఇక ఇది అడాప్టర్లో ఇరుక్కుపోయింది అనమాట. దీన్ని బయటికి తీయాలి. ఎట్లా తీయాలన్నది ప్లాన్ చేయాలి. వెళ్ళి లోపలికి రాడ్ ఒకటి సొరగొట్టి వెల్డింగ్ కొట్టి మంచిగా థ్రెడ్ ఇరుక్కుపోయింది, లోపల సగానికి ఇరిగిపోయింది. నేను చూపిస్తా చూడండి, ఇది ఇది ఇదనమాట. అక్కడ దాని దాని దీని థ్రెడ్ దాంట్లో ఇరుక్కుపోయి ఇరిగిపోయింది. ఇప్పుడు దీన్ని బయట తీయాలి మనం ఎట్లయినా సరే. లోపలికైతే ఒక రాడ్ సొరగొట్టి వెల్డింగ్ చేస్తున్నాం అనమాట. వెల్డింగ్ చేసి ఇప్పుడు ఆ స్క్రూని అయితే ఓపెన్ చేయాలి. వెల్డింగ్ చేస్తేనే మనకు వస్తుంది, లేదంటే రాదు అది. అందుకని చెప్పేసి వెల్డింగ్ కొట్టేసి కిందకి వెళ్ళి కూడా ఇప్పుడు నేను గన్ అయితే పెట్టినా అనమాట. ఈ గన్ కట్ చేసేసి రీమర్ పెట్టి రీమర్తోని మళ్ళీ వెల్డింగ్ చేసి ఓపెన్ చేస్తాను. చూసారు కదా, ఈ రీమర్కి స్పానా పెట్టి మనం రాడ్తో నొత్తుతూ ఉంటే ఓపెన్ అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి ఈ ప్లాన్ అయితే చేసినాను. తర్వాత గ్యాస్తో హీట్ చేసి టౌన్కి వచ్చినాం. ఇప్పుడు మళ్ళీ అక్కడ ఓడిపోతే అట్లా టౌన్కి వచ్చేసి గ్యాస్తో గ్యాస్తో హీట్ చేసి చూసిరు కదా, రొటేషన్ వేస్తే ఎట్లా వస్తుందో. ఇది ఇదే పద్ధతిలో చేసుకోండి మీరు కూడా. షార్ట్ నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching everyone.